నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్. చాలామంది వాళ్ళు అసిడిటీ ప్రాబ్లం అండి. అసిడిటీ అంటే బ్లోట్ అయిపోవడము, తేన్పులు రావడము, కింద నుంచి గ్యాస్ రిలీజ్ అవ్వడము. అండ్ చూస్తే చాలామందిలో ఇది హార్ట్ ప్రాబ్లమా లేదంటే గ్యాస్ ప్రాబ్లమా అన్న కన్ఫ్యూజన్లోనే చాలామంది అర్థం రకాల రోగాలను ఫేస్ చేస్తున్నారు. అసలు గ్యాస్ట్రైటిస్ కానీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, తేన్పులు రావడం కానీ, తిన్న వెంటనే పొట్టంతా బ్లోట్ అయిపోవడం కానీ, కొంతమందిలో ఎక్కడ టచ్ చేసినా తేన్పులు వచ్చేస్తూ ఉంటాయి. మెడ దగ్గర టచ్ చేసిన తేన్పులు, థై దగ్గర ఎక్కడ టచ్ చేసినా జాయింట్ టు జాయింట్ అనేది బాగా అక్యుములేట్ అయిపోయి ఉంటుంది. మీరు బాగా గమనించండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అధికంగా ఉండే వాళ్ళలో ninety percent back pains, knee pains, joint pains ఉంటాయి వాళ్ళలో. ఎందుకంటే మనం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అధికంగా ఉంటే జా జాయింట్స్లో ఉన్న కాల్షియం అంతా బాడీలో యూజ్ చేసేసుకుంటుంది కాబట్టి వాళ్ళ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రా పోవడమే కాకుండా అండ్ మెయిన్ థింగ్ జాయింట్స్లో ఇన్ఫెక్షన్స్, పెయిన్స్ రావడానికి కూడా కారణం అవుతుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి బెస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి? జీలకర్ర. జీలకర్ర ఎంత అద్భుతం అంటే అసలు జీలకర్ర మనం కామన్గా వాడుతుంటాం కదా, మనం మన వెజిటబుల్స్లో, కూరల్లో అన్నిట్లో వాడుతూ ఉంటాం. మామూలుగా ఏ కూర చేసినా ఫస్ట్ జీలకర్ర వేస్తాం. దాని ప్రాముఖ్యత తెలుసుకుంటే దాన్ని ఇంకా ఈ రకంగా కూడా యూజ్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ పోతాయన్న ఒక చిన్న అవగాహన కోసం ఈ వీడియో చేయడం కారణం. సో అధిక బరువు ఉన్నా సరే జీలకర్ర అద్భుతంగా పనిచేస్తుంది. ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్నా సరే, ఇప్పుడు కామన్గా మనం ఇంట్లో తినే ఫుడ్కి, మనం ఇంట్లో తినే ఆకుకూరలు, వెజిటబుల్స్కి, ఇంట్లో తాగుతున్న వాటర్కి మనకి ఏ సమస్య రాదు. బై ఛాన్స్ మనం ఎప్పుడైనా ట్రిప్స్కి వెళ్ళాము, ఫంక్షన్స్కి వెళ్ళాము, ఎటైనా వెళ్ళాము అనుకోండి, నాలుగైదు రోజులు అక్కడ ఫుడ్ తినాల్సి వస్తుంది, అక్కడ వాటర్ తాగాల్సి వస్తుంది. అక్కడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే క్రానిక్ కాన్స్టిపేషన్ ఉంటుంది చాలామందిలో. మోషన్ ఎంత టైట్ అవుతుంది అంటే మోషన్ నుంచి బ్లడ్ పడే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది, పైల్స్ లాగా. లేదంటే స్కిన్ చాలా రఫ్గా అయిపోవడము, ట్యాన్ అయిపోవడము, హెయిర్ బాగా డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. ఎందుకు బయట ఫుడ్ తినేసి మనం ఇంట్లో, అది కూడా అక్కడ ఇంట్లో చేసిన ఫుడ్డే కదా, ఎందుకు అక్కడ తినడం వల్ల మన బాడీలో ఇంత ఇండైజెషన్ వస్తుందంటే మేబీ అక్కడ యూజ్ చేసే ఆయిల్స్ కానీ బల్క్గా చేస్తుంటారు కదా, ఇవన్నీ మనకు సెట్ అవ్వట్లేదు అనమాట. సో అసలు మనం ఎక్కడికి వెళ్ళినా సరే మనం అలా ఇంట్లో ఎంత హెల్తీగా తిని ఇంట్లో హెల్తీగా ఉంటామో, బయట ఏ ఫుడ్ అయినా సరే బై ఛాన్స్ హెల్తీ ఫుడ్డే, అది తిని వచ్చాక కూడా హెల్తీగా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఒక నలభై యాభై రోజులు ప్రతిరోజు పొద్దున్నే లేచాక ఒక త్రీ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో పావు స్పూన్ జీలకర్ర, చిన్న అల్లం ముక్క, పుదీనాకులు పది ఆకులు నీళ్ళలేసి లైట్గా మరిచి ఫిల్టర్ చేసుకుని తాగండి. హండ్రెడ్ పర్సెంట్ జీలకర్ర వాటర్ తాగే వాళ్ళలో బరువు అక్క అది అసలు అధికంగా పెరగరు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అధికంగా ఉండదు, మోషన్ అసలు కంప్లైంటే ఉండదు, స్కిన్ చాలా గ్లో ఉంటుంది, అండ్ స్పెషల్లీ హెయిర్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. మనం చాలా మందిలో గమనిస్తే ఇప్పుడు ఈ జనరేషన్ అని కాదండి, కానీ హెయిర్ అనేది ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చారనుకోండి, వాళ్ళ యూజ్ చేయని షాంపూలు ఉండవు, యూజ్ చేయని ఆయిల్స్ ఉండవు, యూజ్ చేయని షా సీరమ్స్ ఉండవు. వీళ్ళకి నేను ఏం అడుగుతుంటానంటే అసలు మనం నాలుగు రోజులు ఐదు రోజులు అన్నం తినకపోతే ఎంత నీరసం అయిపోతామో, అలాగే జుట్టులో కూడా ఎలా ఉందంటే ప్రాణం లేని జుట్టు ఉంది ఇప్పుడు అందరికీ. లైక్ హెల్తీగా జుట్టు లేదు, షైనీగా లేదు. ఎందుకు లేదు? ఫస్ట్ న్యూట్రిషన్ పర్ పర్ఫెక్ట్గా లేదు. న్యూట్రిషన్ ఎందుకు పర్ఫెక్ట్ లేదు? మనం తినేదంతా ఫ్రూట్స్ బాగా తింటున్నాం, వెజిటబుల్స్ బాగా తింటున్నాం, అన్నీ అంటే లీఫీ వెజిటబుల్స్ బాగా తింటున్నాం, నట్స్ బాగా తింటున్నాం, అన్నీ ప్రాపర్గా ఉన్నాయి. కానీ మన హెయిర్ ఎందుకు అంత షైనీగా లేదు, హెల్తీగా లేదు?
Because మనం త్రూఅవుట్ the day హెల్తీగా ఉంచడానికి మనం నాలుక నుంచి యానస్ వరకు క్లీన్గా ఫ్లష్ చేస్తున్నామా పొద్దునే లేచిన తర్వాత తాగే వాటర్ వల్ల అంటే చేయట్లేదు. డైరెక్ట్ లేచిన వెంటనే బెడ్ కాఫీ తాగేస్తాం, ఇంత టిఫిన్ తినేస్తాం, మళ్ళీ ఫ్రూట్స్ తింటాం, ఏదో వెజిటబుల్స్ తింటాం, అంతే. కానీ ఈ అలవాట్లు మార్చుకోవాలి. పొద్దున్నే లేచి ఎప్పుడైతే జీలకర్ర, పుదీనా, అల్లం నీళ్ళలో వేసుకొని మరిగించుకొని తాగుతామో గట్ క్లీన్గా ఉంటుంది, స్టమక్ క్లీన్గా ఉంటుంది, ఆహారనాళం క్లీన్గా ఉంటుంది. ఇవి ఎప్పుడైతే క్లీన్గా ఉంటాయో తినే ఇంత వెజిటబుల్ ఆకుకూరలు అయినా సరే దాంట్లో ఉన్న ప్రాపర్ న్యూట్రిషన్ బాడీకి అంటడం వల్ల హెయిర్ హెల్తీగా ఉంటుంది, స్కిన్ హెల్తీగా ఉంటుంది. సో కాబట్టి జీలకర్ర ప్రాముఖ్యత ఏంటంటే, జీలకర్ర ఒక్కటి మార్నింగ్ లేచి లైట్గా మరిగించుకొని తాగడం వల్ల మనం ఇల్లు ఎంత క్లీన్గా చేసుకుంటామో అలాగా స్టమక్ కూడా అంత క్లీన్ అవుతుంది. లోపల ఉన్న చెత్త చెదారం అంతా క్లీన్గా ఫ్లష్ అయ్యి మోషన్ ద్వారా బయటకు వస్తుంది. ఎందుకంటే రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడమే కాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి ఈ జీలకర్రలో. Anti inflammatory properties is nothing but ఇప్పుడు యాంటీ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇప్పుడు కామన్ అయిపోయండి. ఎవరైనా పక్కన వాళ్ళు తుక్కారనుకోండి తుమ్మారనుకోండి మనకు తొందరగా ఆ ఇన్ఫెక్షన్ వచ్చేస్తూ ఉంటుంది. పక్కన వాళ్ళు దగ్గరనుకోండి ఆ ఇన్ఫెక్షన్ మనకు వచ్చేస్తుంది. మేబీ మన ఫ్రెండ్సే కదా, మన ఫ్యామిలీ మెంబర్సే కదా అంటే చాలా వరకు ఏం చేస్తారంటే పక్కన వాళ్ళు వాళ్ళ డ్రెస్ వేరే వాళ్ళు వేసుకోవడం వల్ల వాళ్ళకి ఏదైనా ఎలర్జీ ఉంటే మనకు కూడా వచ్చేస్తూ ఉంటుంది. తొందరగా ఫీవర్స్ ఎక్కువ వస్తుంటాయి. ఎందుకంటే ఇవన్నీ antiviral, anti bacterial, anti fungal. So anti fungal, anti bacterial, anti వైరల్గా ఉండే ఇవన్నిటిని ఈ ప్రాపర్టీస్ కలిగి ఉండడం ఏంటంటే జీలకర్ర. జీలకర్ర మనం రెగ్యులర్గా పొద్దునే తాగడం వల్ల ఈ ఇన్ఫెక్షన్స్ మనకు తొందరగా రావు అని. కాబట్టి హెల్తీగా ఉండాలంటే సింపుల్ మనం యూజ్ చేసి, ఇప్పుడు నేను చాలా వరకు జీలకర్రని పౌడర్ చేసేసుకొని మధ్యాహ్నం లంచ్ తర్వాత కానీ డిన్నర్ తర్వాత కానీ కొద్ది జీలకర్ర యాభై గ్రాములు తీసుకొని దోరగా వేపుకొని పౌడర్ చేసి పెట్టుకోండి. దాన్ని లంచ్ తర్వాత ఒక్క స్పూన్ గడ్డ పెరుగుని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా డైల్యూట్ చేసి దాంట్లో అర స్పూన్ అంత పౌడర్ కలుపుకొని తాగండి మజ్జిగలో జీలకర్ర పౌడర్. చాలా బాగా డైజెషన్ అవుతుంది. Digestion is nothing but more immunity and more nutrition మన బాడీకి అందడం. బ్లడ్ ప్యూరిఫికేషన్ బాగుంటుంది. డిన్నర్ తర్వాత కూడా ఎర్లీ డిన్నర్ చేయడం, సిక్స్ కల్లా డిన్నర్ ఫినిష్ చేసి మంచిటి మధ్యలో డిన్నర్ అయిన తర్వాత కొద్ది జీలకర్ర పౌడర్. ఒకవేళ కొంతమంది కర్డ్ కానీ మిల్క్ కానీ తీసుకోరు, అలాంటి పక్షాన మనం హాట్ వాటర్లో జీలకర్ర పౌడర్ కలుపుకొని తాగినా సరే చాలా డైజెషన్ అవుతుంది. డైజెషన్ వెరీ ఇంపార్టెంట్ అండి. డైజెషన్ అవ్వాలి, ప్రాపర్ న్యూట్రిషన్ ఉండాలి, డెఫిషియన్సీస్ ఉండద్దు. ఇవి పర్ఫెక్ట్గా ఉంటే అప్పుడు ఏ సమస్యలు ఉండవు మనకి. కాబట్టి జీలకర్ర ప్రాముఖ్యత ఏంటి? డైజెషన్ని, స్కిన్ని, గట్ని, హెయిర్ని, బ్లోటింగ్స్ రాకుండా, పీరియడ్ ఇర్రెగ్యులర్ కాకుండా, పీరియడ్లో క్రాంప్స్ని, వీటన్నిటిని కంట్రోల్ చేస్తుంది జీలకర్ర. ఇంత మంచిగా అద్భుతంగా పనిచేస్తుంది. దాన్ని మనము ఇంత ఎక్కువ ఆయిల్ వేసుకొని, ఇంత జీలకర్ర వేసేసుకొని ఆయిల్ బాగా ఉడకబెట్టి దాంట్లో వేరే కర్రీ కర్రీస్, వెజిటబుల్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేస్తే కుదరదు. జీలకర్రని మనం మంచిగా డ్రై పౌడర్ చేసుకొని ఇలా మజ్జిగుల్లో లేదంటే మార్నింగ్ నీళ్ళలో వేసుకొని మరిగించుకొని తాగితే దాన్ని దాని రిజల్ట్ అద్భుతంగా హండ్రెడ్ పర్సెంట్ మన బాడీ పొందుతుంది. నిద్రలేమి సమస్య ఉండే వాళ్ళలో కూడా నేను చాలా వీడియోస్లో చెప్తాను, ఎవరికైనా నిద్ర పట్టకపోతే నైట్ పడుకునే ముందు జీలకర్ర పావు స్పూన్ నీళ్ళలో వేసుకొని మరిగించుకుని తాగండి, బ్రహ్మాండమైన నిద్ర పడుతుంది అని చెప్తాను.